అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మహిళలకు పదిహేను వందల రూపాయల మహాశక్తి పథకానికి అయితే కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను, వీడియోని చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. ఏదైనా డౌట్ ఉంటే మీరు ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. చూడండి, మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సో ఈ నెల పదో తేదీన మనకి క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టబోతున్నారు. అందులో పది పథకాలకైతే ఆమోదం అయితే తెలపబోతున్నారు. అంటే ఏ ఏ పథకాలు రాబోతున్నాయో ఆ ఆ యొక్క శాఖ ఆ మంత్రి ఆమోదం అయితే తెలుపుతారు. దానికి సంబంధించి బడ్జెట్ కూడా విడుదల చేయడం అయితే జరుగుతుంది. అయితే గ్యాస్ సిలిండర్లతో పాటు రైతు భరోసాతో పాటు మనకి మహిళలకు మహాశక్తి పథకం అంటే ఇంట్లో ఎవరైతే పది నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉంటారో లేదా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారు ఉంటారో, అంటే ఏదో రూపంగా డబ్బులు పొందుకుంటే వారికి డబ్బులు రావు. అటు అన్నదాత సుఖీభవ నుంచి కానీ, లేదా ఇటు ఏదైతే స్టూడెంట్స్ ఉంటారో తల్లికి వందనం పథకం కానీ ఏదైనా మహిళలు పొందుకుంటే పద్దెనిమిది సంవత్సరాలు లేని వారు వారికి పథకం డబ్బులు రావు. ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకునే వయసు వరకు ఎవరైతే ఉంటారో వారందరికీ ఈ యొక్క పదిహేను వందల రూపాయలు రావడం జరిగింది. అయితే డిసెంబర్ నుంచి సారీ ఈ దీపావళి నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తారని అయితే తెలుస్తుంది అనమాట. సో ఇంటింటికి కూడా సర్వే అయితే నిర్వహిస్తారు. సో పక్కన పంచాయతీ ఎలక్షన్స్ కూడా రానున్నాయి కనుక ఈ పథకాన్ని అమలు చేస్తే పంచాయతీలు కూడా పట్టు సాధించినట్టు అవుతుందని ఈ యొక్క పథకాన్ని అయితే మనకి దీపావళి రోజున అమలు చేసే అవకాశం మ్యాక్సిమం ఉంది. లేదా దీపావళి రోజున దీన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉంది. దీపావళికి మాత్రం ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు కదా. సో మహిళలకి ఏదైతే పదిహేను వందలు ఉందో మహాశక్తి పథకం అనేది త్వరలోనే అప్డేట్ వస్తుంది. నేను వీడియో చేస్తాను, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.